ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
సో ఇప్పుడు సెలబ్రిటీస్ల గురించి మాట్లాడుకుంటే, సో అంటే భరణి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
I don't know if it is true, that is great. అంటే భరణి గారు వచ్చినప్పుడు ఒక లాకెట్ ఏదో పట్టుకొచ్చినప్పుడు ఇది తీసుకెళ్ళకపోతే నేను బిగ్ బాస్లో కూడా రానంటే వెళ్ళిపో అని చెప్పి అన్నారు కదా, వెళ్ళిపోయారు, మళ్ళీ ఇది పిలిచి వచ్చారు.
ఎస్, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు
ఇదంతా నాకు ఒక డ్రామానా అని అందరికీ అనిపించింది.
అనిపించిందా? ఎస్,
బట్ ఒకవేళ డ్రామా కాకపోతే that is the attitude.
అంటే రెస్పెక్ట్ ఇచ్చాడు దానికి.
అంటే యాక్చువల్గా నా లాకెట్ కోసం నేను బిగ్ బాస్నైనా వదులుకుంటా అనే మనిషి ఒక పక్క, Bigg Boss కోసం ఐదు నెలల పసికందుకు కూడా పాలేయకుండా వచ్చిన వాళ్ళు ఇంకో పక్క.
వదులు. నేను అదే అనుకున్నాను, ఇప్పుడు అదే టాపిక్ వస్తుంది అనుకున్నా నేను.
<laughs> రెండు రకాల వాళ్ళు ఉన్నారు దీంట్లో.
ఎస్,
నా దృష్టిలో ఈయన హీరో.
తను సంజన, సంజన జీరోనా?
ఒకవేళ అది నిజమైతే ఖచ్చితంగా ఇప్పుడు నాకు మామూలుగా మీ అసలు గేమ్ అంతా పక్కన పెట్టండి, పసిపిల్లని వదిలేసి రావడం ఏంటండి, అండ్ దాన్ని సింప సింపతి తీసుకోవడం ఏంటి?
నా ఫ్యామిలీ అనొద్దు, చెయ్యొద్దు.
అనం ఎవరు ఏమనం, కానీ మీ మిమ్మల్ని అంటాం, పసిపిల్లని వదిలేసి రావడం ఏంటమ్మా, ఎళ్ళమ్మా తొందరగా వాడిని చూసుకో, తల్లికి అంతకు మించిన బాధ్యత ఏంటి?
అవును, సంజన ఒక మాట అన్నది ఫ్లోరాని ఫ్రీ బర్డ్ అని.
చాలా తప్పు, చాలా తప్పు. నోటి దోలా లేకపోతే వక్రబుద్ధ ఏమన్నా నాకు నచ్చల. చాలా అంటే నీ గురించి నువ్వు చెప్పుకున్నావు నాకు ఇట్లా నా ఫ్యామిలీని, ఆవిడని అడిగినప్పుడు ఆవిడ చెప్తుంది కదా.
అవును,
ఫ్రీ బర్డ్ అని కూడా అనలా, మీరు గమనించండి. ఫ్రీ బర్డ్ అన్నదానికి కూడా కొంతవరకు ఏదైనా ఫ్రీ బర్డ్ అంటే ఓకే నాకు ఏ బా బాధలు బంధాలు, ఫ్రీ బర్డ్ కాన్సెప్ట్ ఉంది,
ఎవరు లేరు. ఎస్, కాన్సెప్ట్. ఎస్,
చాలా క్లియర్ కట్ మెసేజ్ అది. అది వెరీ రాంగ్ వేలో నాకు అర్థమైంది, నాకు అర్థమైనట్టే ఆవిడకి అర్థమైంది, నాలాగా చాలా లక్షల మందికి అర్థమై ఉంటుంది అది.
మందికి అర్థం.
ఫ్రీ బర్డ్ కాన్సెప్ట్ అంటే ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉంటుందని, ఆవిడ ఎవరితో కమిట్మెంట్లు జీవితకాలం ఉంటారని చెప్పి ఎవరికి ప్రామిస్లు చేయము, లేకపోతే ఫ్రీ బర్డ్ మీరు ఎవరైనా కావాలంటే ట్రై చేసుకోండి అని.
అదే అదే అదే
దానికి పాప నాగార్జున గారు చాలా కవర్ పే చేశారు. ఎందుకంటే ఈవిడికి నెగిటివిటీ రాకూడదు కదా. ఈవిడ నెగిటివిటీ వస్తే మనకి సినిమాలో విలన్ లేకపోతే ఎవడు చూస్తాడు?
అవును,
మనం విలన్ని తిట్టుకుంటూ ఉండాలి, విలన్ని కొడుతూ ఉండాలి, అప్పుడే మనకి తృప్తి.
కొడుతూ ఉండాలి.
అలా Bigg Boss ఏదో రకంగా ప్రస్తుతం ఆవిడని కాపాడకపోతే జనాలందరూ ఆవిడని పంపించేశారు అనుకోండి, మళ్ళీ ఇంత గొడవలు చేసేవాళ్ళు. నేను యాక్చువల్గా ఆవిడని ఫస్ట్ చూసి బేబక్కకి రీప్లేస్మెంట్ అనుకున్నా,
ఫస్ట్ వీకే
తర్వాత తర్వాత తెలిసింది సోనియా మణికంఠ అన్ని షేడ్లు ఉన్నాయి వీళ్ళు అని.
ఫస్ట్ వీకే అందరు ఫిక్స్ అయ్యారు. <laughs> అందరు అదే అనుకున్నారు, ఫస్ట్ వీక్ ఖచ్చితంగా వెళ్ళిపోతుంది సంజన అని అనుకున్నారు, ఫిక్స్ అయ్యారు.
అదే
సో నెక్స్ట్ మాట్లాడుకుంటే మన
గుడ్డుతో she become good in Bigg Boss, అంటే Bigg Boss దృష్టిలో.
<laughs> మన సుమన్ శెట్టి గారు.
నాకు తెలిసి Bigg Boss టైటిల్ వేసేటప్పుడు ఈసారి Bigg Boss అని వేసేటప్పుడు ఆ బీఓఎస్ఎస్లో ఓని గుడ్డు రూపంలో పెడితే బాగుంటుందేమో.
ఆ! గుడ్డు రూపంలో చూస్తారేమో. <laughs> ఎందుకంటే అంత హైలైట్ చేసింది కాబట్టి గుడ్డు గురించి.
అదే కదా బిగ్ బాస్.
అంటే ఈసారి ఎలా ఉంది అంటే నార్మల్‌గా ఏంటి అనంటే కాన్సెప్ట్ డిఫరెంట్‌గా ఉంది. ఓనర్స్ కమ్ టెనెంట్స్ అని. మళ్ళా ఓనర్స్ ఖచ్చితంగా చాలా మంది ఏంటంటే సెలబ్రిటీకి ఇస్తారు అని అనుకుంటారు. కానీ కామనర్స్‌కి అవకాశం ఇచ్చారు.
అవును.
స ఇలా. మళ్ళీ ఏంటి ఈ యొక్క కామనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏది చెప్తే టెనెంట్స్ అది చేయాలి. అంటే సెలబ్రిటీస్ అది చేయాలి. వంట పరంగా అయినా, ఏదైనా ఇంట్లో పనైనా కూడా ఏదైనా కూడా వాళ్ళకి అంటే అలాంటి పనిష్మెంట్ కరెక్ట్ అనిపించిందా మీకు?
అవును. <chuckles> అది యముడి యముడికి మొగుడులో ఒక డైలాగ్ ఉంటుంది మెగాస్టార్ చిరంజీవి.
<laughs> సెలబ్రిటీస్‌కి పనిష్మెంట్. ఆ!
అప్పటిదాకా ఆయన వాళ్ళ అమ్మతో అన్ని పనులు చేస్తారు రావు గోపాలరావు.
ఆ!
సడన్గా ఆయన దానిలో వేరే ఆత్మ రాగానే ఆయన ఇక నుంచి నేను చెప్పినట్టు మీరు అన్ని పని, ఇంటి పని, వంట పని, పెంట పని, అన్ని పనులు క్రమశిక్షణతో చేయాలి.
ఆ! అన్ని పని
ఎలా చేయాలి? క్రమశిక్షణతో చేయాలి.
క్రమశిక్షణ చేయాలి. ఆ!
అలా. సో అది ఇంటి పని, వంట పని, తుడిచే పెంట పని అన్నీ పాపం సెలబ్రిటీలు చేశారు.
ఆ!
పెద్ద టాంట్రమ్స్ ఏం పోలేదు మన సెలబ్రిటీస్ ఆ విషయంలో.
ఆ!
బట్ ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు కదా, టాంట్రమ్స్ అనేది తెలుస్తుంది.
యెస్. ఇప్పుడంటే నిన్న మొత్తం రివర్స్ అయిపోయింది కదా మనకి.
అదే అదే అదే
సో, అంటే మేబీ ఈ పనిష్మెంట్ వల్ల కూడా ఎందుకనంటే ఇన్ని రోజులు వాళ్ళని ఒక సెలబ్రిటీస్ లాగా చూడకుండా, సో, అందరు బి- బిగ్ బాస్‌కి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే. కానీ వాళ్ళు అలా బిహేవ్ చేయలేదు. మేము ఓనర్స్, వాళ్ళు మా కింద అనే విధంగానే బిహేవ్ చేశారు కాబట్టి మేబీ ఆడియన్స్ పర్పస్‌లో తీసుకొని కూడా నాగార్జున సార్
అంటే వాళ్ళు అలా బిహేవ్ చేయకపోతే ఇవాళ మనం ఎట్లా మాట్లాడుకుంటాం?
ఆ!
Bigg Boss కావాల్సింది అదే.
కావాల్సింది అదంటారా?
అదే ఇప్పుడు అసలు కాన్ఫ్లిక్టే లేకపోతే సినిమా ఏంటి?
<laughs> కాదు. అలా చెప్తారంటారా లోపడ? ఇలా చేయండి మీరు అట్లేం లేదు కదా?
చెప్పక్కర్లేదు, కామనర్స్కి ఏమి చెప్పక్కర్లేదు.
ఆ! ఆ!
వాళ్ళు Bigg Boss మనసుని అణువణువున స్టడీ చేసి వచ్చిన వాళ్ళు కామనర్స్.
ఆ!
తెలియకుండా సగం సగం తెలుసుకొని వచ్చిన వాళ్ళే సెలబ్రిటీస్. ఇదైతే గ్యారంటీ రాసి పెట్టుకోండి. ఇప్పుడు సెలబ్రిటీస్లో బిగ్ బాస్ని అవపోసన పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే నా మీరు చెప్పండి, మీకు తక్కువ ఎవరు ఎవరు అనిపిస్తారు?
బిగ్ బాస్‌లోనా?
ఒక సంజన, ఇప్పుడిప్పుడు రీతు చౌదరి కొంచెం అనిపిస్తున్నారు తప్ప, ఈ రాము రాథోడ్ కావచ్చు,
లేరు వాళ్ళు.
సుమన్ శెట్టి కావచ్చు, భరణి కావచ్చు, అరే వీళ్ళంతా అమాయకులు రా పాపం అనిపిస్తుంది.
ఈసారి అబ్బాయిలు మొత్తం అమాయకంగా ఉన్నారేంటి?
<laughs> మామూలుగా అబ్బాయిలు అమాయకులే అండి. <laughs>
అమ్మాయిలు అంత బాగుడుకాయలు అయిపోయారు ఈసారి.
అదే అదే.
అంటే కొందరు మిగతా సీజన్లు చూసుకుంటే అబ్బాయిలు కూడా అగ్రెసివ్ లాగా ఉండడము అలా చాలా ఉండేది.
అవును. అవును.
ఈసారి ఏదో వెళ్ళిపోనీలే పాపం ఆడపిల్లలు కదా ఇద్దాంలే అనే సాక్రిఫైసెస్ ఎక్కువైపోయాయి బిగ్ బాస్ లో. ఇమాన్యుల్ విషయంలో మాట్లాడుకుంటే పాపం లాస్ట్ కి రీతు చౌదరి ఒకవేళ ఉన్నా కూడా రీతుకి ఇచ్చిద్దాంలే, తనుజ ఉంటే తనుజకి ఇద్దాంలే, ఓనర్ ఓనర్కి వెళ్ళిపోదామని. సో అలాంటి సాక్రిఫైసెస్ జెంట్స్ కి ఎందుకు వచ్చిందంటారు?
మీకు మీకు ఒకటి అర్థం కావట్లేదమ్మా. ఇప్పుడు నామినేషన్సు, కెప్టెన్సీలు, టాస్కుల్లో గెలవడాలు ఇవన్నీ అక్కడ ఆట వరకే కానీ జనాలకి it doesn't matter.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలకి నువ్వు ఎంత మంచివాడికి కనబడుతున్నావు, ఎంత నిజాయితీగా ఆడుతున్నావు అనేదే జనాలు చూస్తారు.
హ్మ్.
నేను రెండు వారాలు ఉన్నాను.
హ్మ్. అవును.
వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆ Bigg Boss హౌస్ ఇదంతా అడ్జస్ట్ అవ్వడానికి తెలియక అక్కడక్కడ పడుకున్నారు రెండు మూడు సార్లు.
Yes sir.
పగలపూట కూడా కుక్కలు అరిచినాయి. ఓకే, సో దాన్ని పెట్టుకుని నామినేట్ చేశారు నన్ను.
<laughs> అవును.
ఓకే, ఆ పక్కన పెడితే ఇమ్మీడియట్గా నేను రాజవంశంలో పడేశారు, ఇది రాయల్ క్లాన్. ఏ రోజు పనిచేసే అవకాశం కూడా నేను చేస్తానన్నా కూడా చేయనివ్వదు.
<chuckles> ఆ!
ఆఖరికి నేను తిన్న ప్లేట్ నేను కడుక్కుంటానన్నా కూడా దానికి మా కెప్టెన్ అడ్డం పెట్టాడు.
ఆ!
అలా బతికేసి రెండు వారాలు ఏ పని చేయకుండానే వచ్చేసాను నేను.
హ్మ్.
But at the same time నాకేమి నెగిటివ్ కూడా లేదు.
హ్మ్.
సరదాగా జోకులు వేసుకుంటూ వాళ్ళని వీళ్ళని చిత్ర విచిత్రమైన క్వశ్చన్లు వేసి పెట్టి అలా.
<laughs>
సో నేనేమంటానంటే నువ్వు ఏ టాస్క్లు ఆడక్కర్లా, అలా నీవు నేను కింద పడి రుద్ది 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 నేను సింపతి తెచ్చుకుంటాను అనుకున్నా కూడా ఏముండదు.
అవసరం లేదు. అవును.
హౌ చేయగలిగినంత దాంట్లో సిచ్యువేషనల్ పరంగా నువ్వు రియాక్ట్ అయ్యి నిజాయితీగా ఉన్నావు. అండ్ ఇన్ కేస్ ఈ ఎంటర్టైనర్స్కి అడ్వాంటేజ్ ఏంటంటే లైక్ ఇప్పుడు టేస్టీ తేజ కావచ్చు, లేకపోతే ఈ ఈసారి ఇమాన్యుయల్ కావచ్చు, వీళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే ఆ నిజాయితీతో పాటు కొంత ఎంటర్టైన్మెంట్ ఉండడం అనేది వీళ్ళకి ప్లస్ అవుతుంది.
ఇమాన్యుయల్. ఇమాన్యుయల్. ఎస్.
ఇది నాకు తెలిసిన సీక్రెట్. బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయడానికి కాదు, జనాలను ఇంప్రెస్ చేయడానికి ఇది మనకు వస్తుంది. నువ్వు ఎంత కుళ్ళు కుతంతలు ఆడుతున్నావు నీకన్నా తెలివైన వాళ్ళు జనాలు.
అవును.
కాకపోతే కొంతమంది ఊళ్ళల్లో జనాలు, వారు బాగా సెంటిమెంటల్ ఫీల్ అయ్యే జనాలు, వాళ్ళు ఏడుపులకి పెడబొబ్బలకి కరిగిపోయి నా ఫ్లాష్ బ్యాక్ ఇది, ఇంట్లో ఐదు నెలల పసిగుడ్డలు వదిలేసి అయ్యో గుద్దండిరా ఈవిడికి గుద్దండిరా ఓట్లు అని చెప్పి కొట్టేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. <chuckles>
కానీ నిజంగా జాగ్రత్తగా సునిశ్చితంగా చూస్తే ఎందుకు రావాలమ్మా?
అవును. ఎస్.